హాయ్ అండి, welcome to book foods channel. మనకు పది నిమిషాల్లో రెడీ అయిపోయే అల్లం వెల్లుల్లి ఉల్లిగడ్డ ఏమీ లేకుండా capsicum ముద్ద కూర చాలా ఈజీగా త్వరగా తయారు చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా capsicum ని మంచిగా శుభ్రంగా కడిగేసేసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కావాల్సిన సైజులో కట్ చేసుకోవచ్చు, మీడియం సైజులో కూడా, మరీ పెద్దగా కాకుండా మీడియంగా కట్ చేసుకోండి. తర్వాత బాండ్లీలో ఒక రెండు గుప్పిళ్ళ పల్లీలను వేయించుకోవాలి. మంచిగా పొట్టు పోయే వరకు, అంటే మంచిగా లోపల దాకా వేగే వరకు సిమ్లో పెట్టుకొని వేయించి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఒక వన్ స్పూన్ ధనియాలు, అదేవిధంగా కొద్దిగా ఎండు కొబ్బరి కూడా ముక్కలుగా చేసుకొని దీంట్లో పాటే కొద్దిగా జస్ట్ వేడైతే చాలు అలా వేయించుకొని పెట్టుకోవాలి. ఇవి రెండు వేగిన తర్వాత తీసి అవన్నీ కూడా చల్లార్చుకొని పౌడర్ చేసి రెడీగా ఉంచుకోవాలి. వీటన్నింటినీ కలిపి స్టవ్ పై బాండ్లు పెట్టుకొని నూనె వేసుకున్న తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, తర్వాత కొద్దిగా మినప్పప్పు కానీ గుండు కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇవి కొద్దిగా వేగాలి. వేగిన తర్వాత మనము పోపు వేసుకోవాలి. అప్పుడే మనకు మంచి రుచి వస్తుంది. పచ్చి పచ్చిగా ఉండకూడదు శనగపప్పు కానీ మినప్పప్పు కానీ. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. ఈ curry మనకు చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి, కాస్త హింగు కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు. దీంట్లో మనము ఎలాంటి వాటర్ కూడా యాడ్ చేయము. చూడండి, capsicum కట్ చేసుకున్నది వేసేసుకోవాలి. త్వరగా అయిపోతుంది మనకు capsicum రెసిపీ అనేది ఎలా చేసినా కూడా. కానీ దీంట్లో వాటర్ వేయకుండా చేస్తాం కాబట్టి మనకి ఎక్కువసేపు కూడా ఇది నిల్వ ఉంటుంది. మామూలుగా capsicum వాటర్ వేసి చేస్తే అది ఏ కాలంలో అయినా అంటే ఒక సెవెన్ ఎయిట్ అవర్స్ వరకు అది చేంజ్ అవుతుంది అనమాట. ఇలా చేయండి, మీకు నైట్ వరకు కూడా బాగుంటుంది బాక్స్లో కూడా. దీంట్లో కాస్త పసుపు వేసేసి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక వన్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. వన్ స్పూన్ కంటే కొద్దిగా తక్కువ, అంటే మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి, capsicum క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. ఈ ఉప్పు వేయడం వల్ల వాటర్ వస్తుంది కదా, దాంతోనే మనకు capsicum అనేది మంచిగా ఉడికిపోతుంది. ఒకసారి మంచిగా ఇలా కలిపేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఈలోపు మనము అది మిక్సీ పట్టుకోవాలి. పల్లీలు, కొబ్బరి, ధనియాలు.
మిక్సీ పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. చాలా త్వరగా అవుతుంది. ఆఫీస్కి వే వెళ్ళే వాళ్ళకి కానీ, మార్నింగ్ పిల్లలకి త్వరగా చేసి పెట్టాలన్నా కూడా. తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి ఉల్లిగడ్డ ఏది వేయం కాబట్టి ఈ అయ్యప్ప భక్తులకు కానీ కార్తీక మాసం తినడానికి కానీ చాలా యూస్ఫుల్ ఈ రెసిపీ. తర్వాత కారం వేసుకోవాలి కొద్దిగా. capsicum కి ఎక్కువ కారం అవసరం ఉండదు, కానీ ఈ ముద్ద కూరకి కొద్దిగా వేసుకోవచ్చు. అంటే మీడియం కారం ఉంటుంది ఇది, మరీ ఎక్కువ ఉండదు మరీ తక్కువ ఉండదు. కాస్త బెల్లము, ఒకవేళ మీకు బెల్లం వద్దనుకుంటే స్కిప్ చేయండి. బెల్లం వేస్తే కాస్త రుచి బాగా వస్తుంది. ఇంకా కొద్దిగా వేసుకున్నాను. ఈ మొత్తం కూడా బెల్లం కరిగే వరకు ఒకసారి కలుపుకోవాలి. capsicum మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టి ఉంచుకున్న పల్లీలు, కొబ్బరి, ధనియాలు మూడు కలిపి మిక్సీ పట్టాం కదా, వేయించుకొని ఆ పొడి వేసేసుకోవాలి. దీనికి పొడి ఎక్కువగానే వేసుకుంటేనే మంచి రుచి వస్తుంది. అందుకని దీన్ని capsicum ముద్ద కూర అంటారు. మనకి ఇది ఇలా ముద్దలా అవుతుందన్నమాట. అంటే లూజ్గా ఉండదు, గ్రేవీ గ్రేవీగా ఉండదు, ముద్దలా పొడి పొడిలా అవుతుంది. చాలా రుచిగా ఉంటుంది. అన్నంలోకి కూడా, లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది ఇది. ఈ విధంగా కలిపేసేసి మనకు కూర రెడీ అయిపోయింది, capsicum ముద్ద కూర. ఒకసారి కలిపిన తర్వాత మూస్ మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఒక రెండు నిమిషాలు అలాగే ఉంచుకోవాలి. తర్వాత మనము సర్వ్ చేసుకోవాలన్నమాట. మూత పెట్టేసి ఉంచుకుందాం. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత capsicum కూర ఎంత బాగా రెడీ అయిందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching.